చివరిసారి అని మళ్ళీ నాలుగో విడత అంటున్నాడు. చివరిసారిగా ఆయన భాషలో అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మల్ని మోసం చేయడానికి ఈరోజు ఇంకో మీటింగ్కి అటెండ్ అయ్యాడు ఉరవకొండ, అనంతపురం జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గంలో. ఆసరా పథకం కింద చివరి విడత ఆరు వేల కోట్ల పై చిలుకు మంజూరు చేస్తున్నానని చెప్పి చెప్పాడు. అయిపోయింది చివరి విడతే, వెళ్ళిపోవటం ఆయన ఇంటికి. ఆయనే చెప్పాడు నోటితో. ఇవాళ చక్కటి చిక్కటి చిరునవ్వుతో కోటి మంది పైన డ్వాక్రా మహిళల్ని వంచిస్తా వచ్చాడు. ఇంకా అదే ట్రాన్స్లో ఉంచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ బటన్ నొక్కితే నేరుగా మహిళల అకౌంట్లోకి కాదు డబ్బులు పోయేది, నేరుగా వస్తేనే మీ అకౌంట్లోకి అని చెప్తా ఉన్నాడు. వీళ్ళ జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి, వీళ్ళ ప్యాలెస్లకి వెళ్తా ఉన్నాయి. ఐదేళ్ల పాలనలో లక్షలాది మంది మహిళల కన్నీటికి కారణం ఎవరు? మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తానని చెప్పి ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం చేస్తుంది ముఖ్యమంత్రి కాదా? మద్యం బ్రాండ్లని నాసిరకం బ్రాండ్లు తయారు చేసి పేదల జీవితాలతో, వాళ్ళ ఆరోగ్యాలతో, వాళ్ళ ప్రాణాలతో ఆటలాడుతుంది జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ సంగతి మహిళలకు తెలియదు అనుకుంటున్నావా? డ్వాక్రా సంఘాలు ఇదేదో ఈయన సృష్టిలాగా చెబుతున్నాడు. డ్వాక్రా సంఘాల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. అది మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు. మహిళలకి ఆర్థిక స్వావలంబన, సాధికారత సాధించే దిశగా ముందడుగు వేయించినటువంటి మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కోటి మంది పైన మహిళలు డ్వాక్రాలో అనేక రకాలుగా లబ్ధి పొందుతూ ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, మహిళల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి. ఇలా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చి చేయలేదు రుణమాఫీ అని చెప్తా ఉన్నాడు. స్పష్టంగా ఈ రుణమాఫీ మేము చెప్ చేసామని చెప్పి చెప్పగలం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో డ్వాక్రా రుణాలు మొత్తం పదమూడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. పదమూడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు. ఎనభై ఐదు లక్షల డ్వాక్రా మహిళలు అప్పుడుంటే మూడు విడతల్లో పదివేల చొప్పున ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ చేసాం ఆ రోజు.
ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ ఖర్చు పెట్టాం. అదేవిధంగా పద్దెనిమిది పంతొమ్మిదిలో పసుపు కుంకుమ కింద పదివేల కోట్లు ఆ రోజున డ్వాక్రా మహిళలకు ఇచ్చిన సంగతి మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నా. రుణమాఫీ కింద ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, పసుపు కుంకుమ కింద పదివేల కోట్లు, అదేవిధంగా వడ్డీ రాయితీ కింద రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు, మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు, ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు డ్వాక్రా మహిళలకి చెల్లించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. డ్వాక్రా రుణాలు మొత్తం పదమూడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు అప్పటికుంది. ఆ టెన్ ఇయర్ ఐదు సంవత్సరాలు మేము దిగిపోయేటప్పటికి డ్వాక్రా మహిళలకు చెల్లించినటువంటి మొత్తం ఏ రూపేణా అయితే కానీ ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు చంద్రబాబు నాయుడు గారి హయాంలో డ్వాక్రా మహిళలకు చెల్లించాం. దీన్ని చిలవల పలవలు చేసి అబద్ధాలు, అడ్డగోలుగా అబద్ధాలని కాన్ఫిడెంట్గా ఒకటికి వంద సార్లు చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేయటంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి. చాలా గట్టిగా చెబుతాడు అబద్ధాన్ని, అడ్డగోలుగా అబద్ధాన్ని చెప్తాడు, అడ్డగోలుగా ఎదుటోడి మీద వేస్తాడు. చంద్రబాబు నాయుడు గారిని తిడతాడు, పవన్ కళ్యాణ్ గారిని తిడతాడు, ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ అని చెప్పి పత్రికా అధిపతుల్ని, టీవీ ఛానల్ అధిప అధినేతల్ని ఇది ఒక ఆడిపోసుకోవడం అనేది ఆనవాయితీ అయిపోయింది. అంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అతనికి. దీని ద్వారానే లబ్ధి పొందాలి రేపు ఎన్నికల్లో అనుకుంటున్నాడు. వీళ్ళని తిడతానే చంద్రబాబు నాయుడు గారిని, ఈ నలుగురిని తిట్టడం ద్వారా మళ్ళా లబ్ధి పొందాలని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి వెళ్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయిపోయింది. ఇవాళ ఏదో మొత్తం ఈ రాష్ట్రంలో ఇతనే చేసినట్టు, అసలు ఇతనితోటే డ్వాక్రా సంఘాలు వచ్చినట్టు, పెన్షన్లు ఈయనే ఇస్తున్నట్టు, ఎప్పుడు అంతకుముందు రుణమాఫీ రైతులకు ఏ మేలు జరగనట్టు, ఇతను ఇళ్ల పట్టాలు ఈయన ఇచ్చినట్టు, ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టించింది ఈయనేలాగా ఎవడో చేయనట్టు ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అమలవుతున్న పథకాలు. పెన్షన్ విధానం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అంచెలంచెలుగా పెన్షన్ విధానం తీసుకొచ్చినప్పుడు మొట్టమొదటి అరవై రూపాయలు ఉండేది, తర్వాత డెబ్బై ఐదు రూపాయలు అయింది, తర్వాత రెండు వందల రూపాయలు అయింది. ఆ రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలకి తీసుకెళ్ళిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. నువ్వు అధికారంలోకి వచ్చిన తెల్లారే మూడు వేలు చేస్తానని రెండు వందల యాభై రెండు వందల యాభై అని పెంచుకుంటా నిన్న చేసావు మూడు వేలు. సిగ్గుందా? అడ్డగోలుగా మోసం చేసినాడు నువ్వు. పెన్షనర్ల గురించి వీళ్ళంతా ఈయనకి స్టార్ స్టార్ క్యాంపెయినర్లు లేరంట. కోట్ల మంది డ్వాక్రా రుణాలు తీసుకునేటువంటి మహిళలు, అరవై లక్షల పెన్షనర్లు, ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు తీసుకున్న ముప్పై మంది ముప్పై లక్షల మంది మహిళలు, వీళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లు అంట ఈయన ప్రభుత్వానికి రేపు ఎన్నికల్లో. సిగ్గుండాలి. వాళ్ళు కాదు, ఇంకా ఉన్నారు నీకు స్టార్ క్యాంపెయినర్లు. నీ దెబ్బకి అడ్డగోలుగా అక్రమ కేసులు బనాయించబడి జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు, దళితులు నువ్వు అధికారంలో తీసుకురావడానికి శ్రమించి, అహోరాత్రులు శ్రమించి నూటికి ఎనభై శాతం పైన ఓట్లేసి అధికార పీఠం మీద కూర్చోబెట్టినటువంటి దళితులు దాదాపు మూడు వందల మంది నువ్వు ఊచకోత కోపించావు. వాళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లుగా ఉండబోతా ఉన్నారు. శిరోముండనాలు చేపించావు, మూత్ర విసర్జన చేపించి అవమానించావు, వాళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లుగా ఉండబోతా ఉన్నారు. కోడికత్తి సీను ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉండబోతా ఉన్నాడు. అబ్దుల్ సలాం మైనార్టీ కుటుంబం, అబ్దుల్ సలాం కుటుంబం నీకు ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉండబోతా ఉంది. వీళ్ళందరూ మీకు స్టార్ క్యాంపెయినర్లే. మహిళలు మద్యపాన నిషేధం ద్వారా నువ్వు తయారు చేసిన మద్యంతో మరణించినటువంటి దీర్ఘకాలిక జబ్బులు పాలైనటువంటి కుటుంబాలన్నీ నీకు స్టార్ క్యాంపెయిన్లే, లక్షలాది కుటుంబాలు. సిగ్గుండాలి చెప్పడానికి. అబద్ధాలు కూడా అడ్డగోలుగా చెప్తా ఉన్నాడు. ఇవాళ మొత్తం కూడా డబ్బులన్నీ నీ అవినీతి అక్రమాల చిట్టా గురించి చెప్పడానికి స్టార్ క్యాంపెయిన్లో లక్షలాది మంది రెడీగా ఉన్నారు, గుర్తుపెట్టుకోని చెప్పి నేను చెప్తా ఉన్నా. నీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, వస్తున్న వాళ్ళు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ నీకు స్టార్ క్యాంపెయిన్లుగా నిలబడబోతా ఉన్నారు. గతంలో చెప్పావు సింగిల్గా రండి, సింగిల్గా రండి అని. నీకు దమ్ముంటే ఉన్నవాళ్ళందరినీ, ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ పోటీ చేయించు, సిట్టింగ్లందరికీ సీట్లు ఎందుకు మారుస్తున్నావు? నువ్వు అక్క చెల్లెమ్మల్ని మోసం చేయడానికి, నువ్వు ఆరు వేల కోట్లు రిలీజ్ చేయడానికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద నీ చివరి దశలో ఇంకా మా మీద ఆడిపోసుకునేది ఏంట? నువ్వేం చేసావు చెప్పి ఈ రాష్ట్రానికి? డ్వాక్రా మహిళలకు నువ్వేం చేసావు? కొత్తగా ఏం చేసావు నువ్వు? ఇవన్నీ గతంలో నుంచి ఉన్నాయే. డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి మహిళలకి అనేక రకాలుగా స్వావలంబన కల్పించడమే కాకుండా మరి వాళ్ళని అన్ని రకాలుగా పైకి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రాజకీయాల్లో తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చింది తొమ్మిది తెలుగుదేశం పార్టీ. ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. నువ్వేం చేసావు అసలు మహిళలకి? మహిళలను మొట్టమొదటిగా గుర్తించింది తెలుగుదేశం పార్టీ.